సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో బ్రిటిష్ కాలం నాటి రాచరికపు పోకడలకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లుచీటీ రాసేసింది. గంభీరంగా కనిపించే పోడియం, ప్రత్యేక గ్లాస్ ఛాంబర్లు, రెడ్ కార్పెట్లు తీసి పడేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. వరుసగా 3 రోజులు సెలవులు కావడంతో తొలగింపు పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇక నుంచి సబ్ రిజిస్ట్రార్లు ఆఫీసులు యూజర్ ఫ్రెండ్లీగా మారనున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం విశాఖ నుంచి జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు.
రాష్ట్రంలో పరిపాలనాపరమైన సంస్కరణలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ దిశగా కీలక నిర్ణయాలను అమలు చేస్తుండగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఎంతకాలం ఉన్న రాచరికపు పోకడలకు చరమగీతం పాడింది. ప్రస్తుతం నేను విశాఖ నగరంలో ఉన్న జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నాను. ఇంతకు ముందు వరకు కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అంటే ఒక రాచరికపు వ్యవస్థకు నిదర్శనంగా ఉండేది. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్లు ఒక పోడియం ఉండి, పోడియం గంభీరమైన వాతావరణం, ఒక పోడియం ఉండేది. వారికి సెపరేట్ ఛాంబర్లను ఏర్పాటు చేసి ఆ ఛాంబర్లలో మాత్రమే సబ్ రిజిస్ట్రార్లు కూర్చునేవారు. వారిని నేరుగా కక్షిదారులు కలవడానికి కానీ లేకపోతే రిజిస్ట్రేషన్కి వచ్చిన వారిని కలవాలన్నా కొంత ఇబ్బందులు ఉండేవి. కానీ ఏదైతే ఆఫీసులు ఉన్నాయో అవి ఆఫీసులన్నీ కూడా యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలన్న ఆలోచన నేపథ్యంలో గతకాలపు రాచరికపు అలవాట్లన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలన్నింటిలోనూ ఉన్న పోడియంలు కానీ లేకపోతే ఆ రైలింగ్స్ కానీ వాటన్నింటినీ కూడా తొలగించి రేపు ఉదయానికి వరుసగా 3 రోజులు పబ్లిక్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి రేపు ఉదయానికి పూర్తి స్థాయిలో సన్నద్ధం చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక నుంచి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వచ్చేవారికి ఎవరైతే కక్షిదారులు ఉంటారో రిజిస్ట్రేషన్ కోసం వచ్చేవాళ్ళు కానీ లేకపోతే ఇతర అవసరాల కోసం వచ్చేవారికి నేరుగా సబ్ రిజిస్ట్రార్లు కనిపిస్తుంటారు. ప్రస్తుతం ఈ జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్న ఈ తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఇవన్నీ కూడా గతకాలపు చిహ్నాలుగా ఇక మిగిలిపోబోతున్నాయి. వీటన్నిటిని కూడా తొలగించి వీటి స్థానంలో సాధారణ టేబుల్స్ని ఏర్పాటు చేసి కార్యకలాపాలను ప్రారంభించాలని కూడా ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో వీటి తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. మీకు ఎటువంటి పనిని అప్పగించారు ఇక్కడ?
ఇవి డయస్ అంతా తీసిమని చెప్పారు సార్. రేపు ఉదయానికల్లా ఇదంతా మట్టి బెడ్లు ఇవన్నీ బ్రిక్స్ అన్ని సమాంతరంగా మిగతా టేబుల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ టేబుల్స్ లాగా ఇలా సెట్ చేసి సబ్ రిజిస్టర్ గారు ఇదంతా చెప్పారండి. ఎలక్ట్రిఫికేషన్ ఇవన్నీ పీకేయమన్నారు. ఇవన్నీ కూడా తీసి బయట స్క్రాప్ చేసేసి అవన్నీ బయట తొలగిస్తున్నాం సార్. ఇవన్నీ
ఓకే, ఏ మెటీరియల్స్ ఉన్నాయి ఇప్పటివరకు ఇక్కడ?
ఈసారి ఈ డయస్, ఈ రెడ్ కార్పెట్, ఈ మిర్రర్స్ ఉన్నాయండి. ఈ మిర్రర్స్, ఇటువంటి మిర్రర్స్ సార్ ఈ డయాస్ ఉండేది సార్. ఇవన్నీ తీసేసాము. ఇది కూడా హైట్ ఉండేది, దీన్ని అంతా రిమూవ్ చేసాం సార్. ఈ డయాస్ని అంతా కూడా బయట వేసేసి ఇదంతా జీవీఎంసీకి చెప్తాం సార్, స్లాబ్ చేసి.
రైట్, మొత్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అంటే ఒక ప్రత్యేకమైన ఛాంబరు, ప్రత్యేకమైన వ్యవస్థగా కనిపించేది. ఎవరైతే కక్షిదారులు కావచ్చు లేకపోతే ఎవరు వచ్చినా కూడా ఈ ఛాంబర్లోకి రావాలన్నా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేవి. అయితే ఇది బ్రిటిష్ కాలం నాటి వ్యవస్థ, దీనికి ఇప్పుడు కొనసాగించడంలో అర్థం లేదనేది ప్రభుత్వ ఆలోచన. ఈ క్రమంలోనే రెవెన్యూ శాఖ కీలకమైన ఆదేశాలను జారీ చేసింది. ఎగ్జాక్ట్గా నేను ఎక్కడైతే ఉన్నానో ఇవన్నీ కూడా డిస్మెంటిల్ చేస్తున్న ఇవన్నీ కూడా గతకాలపు చిహ్నాలు. వాస్తవానికి ఇవన్నీ కూడా ఎత్తైన పోడియంలు ఉండేవి. పోడియంల పక్కనే ఈ గ్లాస్ అద్దాలను కూడా బిగించి, అద్దాలతో బిగించిన ఈ ఛాంబర్లు కూడా ఏర్పాటు చేసి ఉండేవి. ఇక నుంచి ఇవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అంగు హార్బాటాలు అనేవి కనిపించవు. నేరుగా ఎవరైతే ప్రజలు వస్తారో, రిజిస్ట్రేషన్ అవసరాల కోసం ప్రజలు వస్తారో వారంతా కూడా నేరుగా సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి వచ్చి సాధారణ ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ విధంగా పనులు జరుగుతాయో అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు కూడా కనిపించబోతున్నాయి. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పుగానే అధికార వర్గాలు భావిస్తున్నాయి. ఇంతకాలం ఒక రాచరికపు వ్యవస్థకు నిదర్శనంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సాధారణ వ్యవస్థను తీసుకురావడం అనేది ఒక కీలకమైన పరిణామంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.